హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు డబ్బులు ఈరోజు వీరికి ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతుంది, డబ్బులు పడని వారు ఏం చేయాలి అనేటువంటి సమాచారాన్ని ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులకు, మీ దోస్తులకు అందరికీ వీడియోను షేర్ చేయండి. ప్రభుత్వం అర్హత కలిగిన ప్రతి రైతు కూడా రైతు బంధు పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పింది. ఈ దిశగా ముందుకు అడుగులైతే వేసిందనమాట. తెలంగాణలో ఇప్పటికే దాదాపు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏడు వేల ఐదు వందల కోట్లు ప్రతి ఏటా వేసేది. ఇప్పుడు తెలంగాణలో మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం లోక్సభ ఎన్నికలు ఉన్న తరుణంలో మరో రెండు వేల కోట్లను అయితే విడుదల చేసిందనమాట. ఇప్పటి వరకు ఎవరైతే రైతులకు ఇంకా రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదో వారికి స్పీడప్ అయితే పెంచింది. సో తెలంగాణలో రైతులకు డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి అన్నమాట. తాజాగా సరే ఫోన్లోకి మెసేజ్ కూడా వస్తున్నాయి. ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ ఎన్నికల్లో ముందే చెప్పేసింది, బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అవకతవకలు చేసింది, రైతు బంధు అందరికీ వేసిందని. వంద ఎకరాలు ఉన్న రైతుకి వేసింది, ఒకే రైతుకున్న రైతుకి వేసింది. ఇలా వంద ఎకరాలు ఉన్న రైతుకు పది లక్షలు వచ్చాయి. ఒక రైతుకు మాత్రం సంవత్సరానికి చూసుకున్నట్లయితే పదివేలు మాత్రమే వచ్చాయి. ఈ విలాసాలకైతే వాడుకుంటున్నారు. కొంతమంది రాళ్ళు, రప్పలు, గుట్టలు, కొండలు అసలు వేరే రాష్ట్రంలో ఉండి ఇక్కడ భూములు కొన్నవారు కూడా డబ్బులు అయితే పడ్డాయి. దీనివల్ల నిజమైన లబ్ధిదారులకు రైతు బంధు అయితే డబ్బులు వృధాగా అయితే కావడం జరిగింది. అయితే వీటిని గుర్తించింది అన్నమాట. ఏఈఓకు ఫుల్ ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఒక డిస్ట్రిక్ట్ పర్టికులర్గా సెలెక్ట్ చేసి కొంతమందికి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఈ రకంగా ఉన్న వారికి ఆల్రెడీ ప్రభుత్వం అయితే డబ్బులు వేసింది. ఈ రోజు నుంచి నాలుగు ఎకరాలు ఆ పైన ఉన్న రైతులకు అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. చాలా మంది రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏంటంటే మాకు రెండు ఎకరాలున్నా మూడు ఎకరాలున్నా రైతు బంధు రాలేదు అని అంటున్నారు. సో ఎందుకంటే ఒక జిల్లాకు కొంతమందికి ముందు వేశారు, కొంతమందికి లేటుగా పడుతున్నాయి. కాబట్టి ఆ నిధులను బట్టి రోజుకు ఇంతమంది చొప్పున సెలెక్ట్ చేసి వారికి అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. మిత్రులందరూ కూడా గమనించగలరు. ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీ బ్యాంకు అకౌంట్లో తప్పులు పడ్డా కానీ, పట్టా పాస్ పుస్తకం నెంబర్ తప్పులుగా ఉన్నా, ఆధార్ కార్డు ఏమైనా నెంబర్లు తప్పులుగా ఉన్నా కానీ మండల ఆఫీసులో అనగా ఏ వన్ సంప్రదించినట్లయితే అవి సరి చేస్తున్నారు. కాబట్టి ఈ మార్చు వచ్చేసింది నెల, ఈ నెల మాత్రమే చివరి. ఈ లోపు ఖచ్చితంగా డబ్బులు కూడా విడుదల చేస్తామని ఆల్రెడీ రేవంత్ రెడ్డి కూడా కీలక హామీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అధికారుల నుంచి ట్రెజరీ శాఖకు మరి ఆల్రెడీ నిధులు అయితే ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా గమనించగలరు.